ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మరో ఘోర విషాదం, వెయ్యి మంది పైగా మృతి. అసలు ఏం జరిగింది ఏంటి కంప్లీట్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. కొండ చర్యలు విరిగిపడి వెయ్యి మందికి పైగా మృతి. కొండ చర్యలు విరిగిపడి వెయ్యి మందికి పైగా మృతి చెందారు. ఈ ఘోర విషాద ఘటన ఆఫ్రికా దేశమైన సూడాన్లో చోటు చేసుకుంది. మర్రా పర్వతాల ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడగా ఒక గ్రామం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది. ఈ ప్రకృతి విపత్తులో వెయ్యి మందికి పైగా ప్రజలు మరణించినట్లు సూడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ఆర్మీ ధృవీకరించింది. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా గత నెల ముప్పై ఒకటిన కొండ చర్యలు విరిగిపడినట్లు అధికారులు తెలిపారు. కాగా ఆ గ్రామంలో ఈ విపత్తు తర్వాత ఒక్కరు మాత్రమే బ్రతికి ఉన్నట్లు చెప్పారు. మృతుల్లో మహిళలు, పిల్లలు కూడా ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. సూడాన్లో ఇప్పటికే తీవ్ర మానవతా సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ విషాదం అయితే చోటు చేసుకుంది. ఆల్మోస్ట్గా ఆ గ్రామం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయింది అంటున్నారు. ఒక గ్రామం గ్రామం అంతా కూడా కేవలం ఒక్కరు మాత్రమే బ్రతికున్నారు. వెయ్యి మందికి పైగా ప్రజలు మరణించినట్లయితే కనుక చెప్తూ ఉన్నారు. ఈ ఘటన ఆఫ్రికా దేశమైన సూడాన్లో అయితే చోటు చేసుకుంది. మర్రా పర్వతాల ప్రాంతంలో ఈ కొండ చర్యలు విరిగిపడ్డాయి.